అందరికీ నమస్కారం మిత్రులారా ధనవంతులు అవ్వడం ఎవరికీ ఇష్టం ఉండదండి అందరికీ ఇష్టం ఉంటుంది అయితే మనం ధనవంతులు కావడానికి ముందు కొన్ని గుర్తులు మనకు కనబడతాయి గుర్తులు తెలుసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి మిత్రులారా మీరు శ్రీకృష్ణని భక్తులు అయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి వివరాల్లోకి వెళితే లక్ష్మీదేవిని ధనలక్ష్మి అని కూడా అంటారు ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనధాన్య మనకు ఎప్పుడు కొరత అనేది ఉండదు వారి జీవితంలో సుఖశాంతులు కలిగి ఉంటారు ప్రతిదినము శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి పూజలు చేసినప్పుడు కూడా ధనము వస్తుంది అదే రీతిగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధనధాన్యములతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవ మర్యాదలు దొరుకుతాయి అలాంటి వారి కీర్తి ప్రతిష్టలు నలుదిక్కుల వ్యాపిస్తాయి జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి కృప మెండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికముగా రావడానికి ఆస్కారం ఉంటుంది దానికి ముందు శుభ సంకేతాలు కనిపిస్తాయి మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తే మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి మొదటి సంకేతం ఏమిటంటే అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వరుసకట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ప్రాప్తి కలుగుతుందని సంకేతము మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్లటి చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతం మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం మరియు మీ కుటుంబం మనకు మేలు కలుగుతుందని సంకేతం అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూ ఉంటాయి అవి రావడము శుభ సూచకంగా భావించి వాటికి ఆహారముగా పిండిని వేస్తూ ఉండాలి రెండవ సంకేతం రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడి కట్టుకోవడం ఎంతో ఇష్టపడతాయి కాని ఈ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇంటి కిటికీలమీద ఇండ్లమీద కూడా వాటికి గూడు కట్టుకుంటాయి పక్షులు గూడు కట్టుకోవడం మన ఇళ్ళల్లో కూడా చూస్తాము మరియు తేనెతట్టు కట్టడం కూడా చూస్తాము పురుగు గూడు కట్టుకోవడం పక్షి గూడు కట్టుకోవడం శుభ సంకేతం ఇస్తాయి వాస్తుశాస్త్రంలో పక్షి పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకం అని రాయబడింది మీ ఇంట్లో పక్షి గూడు కట్టుకోవడం చాలా శుభదాయకం అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకోవాలి మూడవ సంకేతం ఏమిటంటే మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటికి వెళ్లగొట్టడానికి ప్రయత్నిస్తారు బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకం అని చాలా తక్కువ మందికి తెలుసు శాస్త్రాలలో బల్లిని లక్ష్మీదేవి రూపం అని వర్ణించబడింది అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభ సంకేతం అనేది చెప్పాలి మరియు పూజగది మీద బల్లి కనబడినప్పుడు సౌభాగ్యం అని అనుకోవాలి ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము దొరుకుతుంది అని అర్థం బల్లిని చాలామంది అశుభంగా భావిస్తారు దానిని వెళ్ళగొట్టడానికి ఉపాయం వెతుకుతారు కాని ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడడం శుభదాయకం ఒకేసారి మూడు బల్లులు కనబడటం కూడా శుభదాయకమే ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతమే మరియు ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించడం చూసినప్పుడు ఇంటి అభివృద్ధి అని తెలుస్తుంది దీపావళి రోజు బల్లిని తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకం అని అర్థం అపారమైన ధనము లభిస్తుందని సంకేతం ఇక నాలుగవ సంకేతం ఏమనగా మామూలుగా మన అరచేతిలో గానీ గాని దురద పెట్టడం అంతగా పట్టించుకోము కానీ మన పెద్దలు అంటారు అరచేతిలో అరికాళ్లలో దురద పెట్టడం శుభ అశుభ సంకేతం అని అంటారు కాని మనము దాన్ని విషయము అంతగా పట్టించుకోము కాని సాముద్రిక శాస్త్రము శకుని శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా విషయం తెలుపబడింది అరచేతిలో దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలవచ్చు లేక ధనము వలన హాని కూడా కలగవచ్చు ఇక్కడ మనము ఏ చెయ్యి దురద పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఎడమ చేయి దురద పెట్టినప్పుడు ప్రాప్తి కలుగుతుంది అని అర్థం మరియు అతి తొందరలోనే ఎక్కడినుండైనా ప్రాప్తి కలుగుతుంది అని తెలుసుకోవాలి ఎప్పుడైనా ఎడమ చెయ్యి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి ఐదవ సంకేతం ఏమనగా కలలో చీపురు గుడ్లగూబ పిల్లనగ్రోవి ఏనుగు శంఖము బల్లి నక్షత్రము పాము కనబడితే ధనప్రాప్తి కలుగుతుందని సంకేతము ఇక ఆరవ సంకేతం ఏమనగా ఉదయం సాయంత్రంలో శంఖము ఊదిన శబ్దం వినబడినచో ఇది లక్ష్మీదేవి ఆగమన సంకేతం ఇక ఏడవ సంకేతం ఏమనగా ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు చెరుకు కనబడితే ఇది కూడా ధనప్రాప్తి సంకేతం అని గమనించాలి ఇక ఎనిమిదవ సంకేతం ఏమిటంటే గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనం అని అంటారు గుడ్లగూబ గురించి మన సమాజంలో అనేక విధాలుగా చెప్పుకుంటారు గుడ్లగూబను రాత్రుల రాజు అని కూడా అంటారు మంచి చెడుల గ్రహింపు కూడా తెలుస్తుంది శకునం శాస్త్రం ప్రకారం గుడ్లగూబ కనిపించడం ఒక దగ్గర శుభ సూచకం అని మరి ఒక దగ్గర అశుభ సూచకం అని అంటారు మరియు ఎప్పుడైనా మనము తీర్థయాత్రలకు వెళ్లినప్పుడు గుడ్లగూబ కనిపిస్తే ధనప్రాప్తి సంకేతం అని గ్రహించాలి అయితే గుడ్లగూబలు చెడుగా భావిస్తే ఇంటి అభివృద్ధి ఆగిపోతుంది ఇక తొమ్మిదవ సంకేతం ఏమనగా మనం ఏ పని మీదనైనా బయటకు వెళ్లినప్పుడు కుక్క తన నోటిలో శాఖాహారం కాని రొట్టెగానే తీసుకువెళ్తున్నట్టు కనబడితే మీకు ఎక్కడి ధన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం ఇక పదవ సంకేతం మీరు ఉదయమే బయటకు వెళ్లినప్పుడు ఊడ్చేవారు కనబడినప్పుడు ఇలా ఎన్నో దినములు గడుస్తున్నా అప్పుడు మీరు అది తొందరలోనే ధనవంతులు అవుతారు అని సంకేతం కలలు కనడం సామాన్య విషయమే కలలు చాలామంది కంటారు రాత్రుల్లో కలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కొన్ని చెడు కలలు ఉంటాయి కొన్ని మంచి కలలు కూడా ఉంటాయి కొన్ని భయమును కలిగించేవిగా ఉంటాయి రాత్రుల్లో చూసిన అలా జీవితమును ప్రభావితం చేస్తుంది శుభ అశుభ సంకేతం కలిగిస్తుంది కలలో మనమే వచ్చినట్టు లేక ఊడిచేవారిని చూసినట్టు కనబడితే ఇది కూడా ధనప్రాప్తి కలిగే సంకేతం హిందూమతంలో చీపురు గురించి ఎంతో విశేషమైన గ్రహింపు ఉన్నది చీపురును శుభ అశుభ సంకేతంగా భావిస్తారు చీపురును లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు మీకు ఇలాంటి కలలు కూడా వచ్చినట్లయితే ధనప్రాప్తి కలిగే సంకేతం అని భావించాలి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి